నారాయణ లక్ష్మీనారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. వీడు చూసి ఒక్కసారి వెళ్ళి దొరికిన వాళ్ళు దొరికినట్టు కొట్టాడు. ఆగండి రాని. ఆగిపోయింది, ఆగిపోయింది. ఎందుకో తెలుసా? ఇది తుప్పు పట్టిన వ్యవహారం. వీడు ఛార్జ్ కాల. ఏమాత్రం కొద్ది పుణ్యం ఉండినా కొద్ది పుణ్యం ఉన్నవాళ్ళు కూడా జాయిన్ అయిపోయారు. వీడికి ఏమీ లేకపోవడం వల్ల అయిపోతే అప్పుడు వాడు అందరినీ లారీలో ఎక్కించుకొని రైట్ పదండి, గురువు గురువుల్ని గురువుల్ని మొత్తం ఎవరెవరు వీళ్ళని కూడా ముందు వెళ్ళారు కదా వీళ్ళు, కొంతమంది భటులు, వాళ్ళని అందరిని ఎక్కించుకొని చుట్టూ పోలీసులు పెట్టుకొని పద. తీరా అక్కడికి వచ్చిన తర్వాత అయ్యా ప్రభు నేను చూచాను, వీళ్ళందరూ సర్కిల్ డ్యాన్స్ చేస్తున్నారండి అక్కడ, ఒకరి చేతులు ఒకరు పట్టుకొని. అందరూ అందరే కాదు, ఇదిగో వీళ్ళిద్దరు మీకు చెప్పారు చూసారా మేము బోధించలేదని, వీళ్ళైతే పిచ్చి పిచ్చిగా ఆడుతూ ఉంటే చూశాను, వాళ్ళ జుట్లు ఒకటే ఎగిరి పడతా ఉన్నాయి, నేను చూశాను. జుట్లు నిలవడం లేదు, ఏరియల్స్ ఒకటే ఆడ, అర్థమవుతుందా? నేను చూశాను ఇదంతా కూడాను. వాళ్ళ నాన్న కూడా ఆడుతూ ఉన్నాడు, మన దగ్గర నుంచి పోయారే ఇది ఈ ఇద్దరు గాడిదలు, వీళ్ళు కూడా ఆడుతూ ఉన్నారు అక్కడ. ఇంత జరిగిందే ఇంత జరిగిందే లాభం లేదు రై. చివరికి పిల్లల్ని కూడా పాడు చేస్తావా? అంతటితో ఆగకుండా మాస్టర్లను కూడా పాడు చేస్తావా, నా వాళ్ళని కూడా పాడు చేస్తావా? అసలు ఏం చూసుకొని చేస్తున్నావురా నువ్వు ఇదంతా? ఎవడ్రా నీకు వెనక దిక్కు? బలయుతులకు దుర్బలులకు బలమెవ్వడు నీకు నాకు బ్రహ్మాదులకు నానా. బలయుతులకు దుర్బలులకు బలమెవ్వడు నీకు నాకు బ్రహ్మాదులకు బలమెవ్వడు ప్రాణులకును బలమెవ్వండు అట్టి విభుడు బలమసురేంద్రా. నానా అందరికీ బలం లేని వాళ్ళకు బలం, ధనం లేని వాళ్ళకు ధనం, సమస్తం భగవంతుడు నాన్న. నిర్బలకే బల ధన నిర్ధనకే, నిర్బలకే బల ధన నిర్ధనకే, తుమ్ రఖవారే భక్త జననకే నిర్బలకే బల ధన నిర్ధన కే తుమ్ రఖవారే భక్త జనన కే తేరీ దయా కా అంత నహీ హై. ఆ तेरी दया का अंत नहीं है, हे दुख नाशी रे। दर्शन दो घन श्यामनाथ मोरी आखिया प्यासी रे, దర్శన దో ఘన శ్యామ. బలం లేని వాళ్ళకి బలం, ధనం లేని వాళ్ళకి ధనం, అన్నీ భగవంతుడు నాన్న, భగవంతుడు. ఆహా, ఎవడరా భగవంతుడు? శ్రీహరి నాన్న. ఎక్కడ్రా వాడు? ఇప్పుడు అనుకుంటాడట. ఇప్పటి వరకు ఎక్కడ వెతికినా దొరకలేదు, ఎవరూ పట్టించలేకపోయారు, భక్తుల్ని మనం హింసించినా కూడా దొరకలేదు, సాధు హింస చేసినా దొరకలేదు. అతన్ని పట్టించే శక్తి వీడి దగ్గరే ఉంది, ఈ పిల్లవాడి దగ్గరే ఉంది, వీడి వల్లే దొరకాలి అని అనుకొని టాక్ట్ఫుల్గా పట్టుకుంటాం ఇప్పుడు వీడిని అంట. ఎక్కడరా చెప్పు, తమాషా చూడండి, ఎక్కడా ఏడి నీ శ్రీహరి ఎక్కడున్నాడు చెప్పురా, నీకు తెలిసి ఉంటేని చెబుతాను నాన్న. చెబుతావా? చెప్పు, ఎక్కడున్నాడు చెప్పు. ఇందుగలడందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెదకి చూచిన అందందేగలడు ధనవగ్రిణి వింటే. అద్భుతం చూడండి, మామూలు పదాలు శాస్త్రమంతా పెట్టేశాడు అందులో పోతనామాత్యుడు. ఇందుగలడందులేడని సందేహము వలదు. ఎక్కడున్నాడు అంటున్నావు? స్పేస్ వైజ్ లిమిటేషన్ లేదు నానా. దేశతః పరిచ్ఛిన్నుడు కాదు, కాలతః పరిచ్ఛిన్నుడు కాదు, వస్తుతః పరిచ్ఛిన్నుడు కాదు. దేశతః కాలతః వస్తుతః అపరిచ్ఛిన్న ఈశ్వర పరమేశ్వర. భగవంతుడంటే నాన్న దేశకాలాదులకి పరిమితమైనటువంటి వాడు కాడు. కాబట్టి ఎక్కడ చూసినా ఉండాడు, ఆయన లేనిదే లేదు. నానా కుండలో మట్టి ఎక్కడుందంటే ఏం చెప్తాం? మట్టి లేనిది ఎక్కడా? విష్ణువు ఎక్కడున్నాడని నువ్వు అడుగుతున్నావు, విష్ణువు లేనిది ఎక్కడ నాన్న? చూడండి, డిఫ్ ఇద్దరు ఒకటే. ఇప్పుడు హిరణ్యకశిపుడు అడిగేది ఏమిటంటే, ఎక్కడున్నాడు రా శ్రీహరిని?
క్వశ్చనే. ప్రహ్లాదుడు చెప్పేదేంటి? ఎక్కడ లేడు నాన్న శ్రీహరి, ఇద్దరిది ఒకటే. అంటే శ్రీహరి ఎక్కడ లేడు, అక్కడ ఉన్నాడు అని నువ్వు అడుగుతున్నావంటే ఒక చోట ఉండి ఒక చోట కనుక లేకపోతే అక్కడున్నాడని నేను చెప్పగలను. ఎక్కడున్నాడని నువ్వు అడుగుతున్నావు, ఎక్కడ లేడని నేను అడుగుతున్నా. ఓహో అట్లొచ్చావురా, సరే ఓ పని చేయి. ఏంటి? ఈ స్తంభంలో ఉండాడని చూచారా? అంటే తన మృత్యు ఎక్కడ జరగాలనో తానే ఎన్నుకున్నాడు, చాయిస్. తమాషా చూడండి, ఇక్కడున్నాడా అని సందేహం ఏముంది నాన్న, అంతటా ఉన్నాడని చెప్తున్నాను కదా, ఇందుకనడు అందులేడని. అయితే ఇప్పుడే ఈ స్తంభంలో ఉన్నాడు అంటున్నావు కదూ, చూడు, ఉంటే బయటపడతాడు, పిరికి పందైతే గతంలో వెళ్ళిపోయినట్టే వెళ్ళిపోతాడు అని ఒక్కసారి ఆ గదం తీసుకొని స్తంభాన్ని కొట్టాడు. స్తంభం పళ్ళమనట పగిలింది, దివ్యమైన వెలుగు కనపడతా ఉంది. చూడలేకపోతా ఉన్నారు అందరూ. ఆ వెలుగులో నుంచి ఏదో పొగలాగా కనపడతా ఉంది. ఆ పొగలో నుంచి వస్తూ ఉండాడు నరసింహమూర్తి. నరసింహమూర్తి వస్తూ ఉండాడు. నరమూర్తియుగాదు కేవల హరిమూర్తియుగాదు, నరమూర్తియుగాదు కేవల హరిమూర్తియుగాదు, కేసరి ఆకారమునున్నది హరిమాయా రచితమగు యథార్థము చూడను. మానవాకారమా కాదు, మృగాకారమా కాదు. ఇప్పుడు సింహము తల, తమాషా చూడండి, సింహము తల, దేహమంతా కూడా మానవుడు, మానవాకారంతో దేహం ఉంది, తల మాత్రం సింహంగా ఉంది. కాబట్టి ఇదమిద్ధంగా ఇది సింహము అని చెప్పడానికి లేదు, మానవుడు అని చెప్పడానికి లేదు, దైవం అని చెప్పడానికి లేదు, ఎలాగూ చెప్పడానికి వీలు లేనటువంటి రీతుల్లో భయంకరంగా గర్జిస్తూ, సింహ గర్జన భయంకరంగా గర్జిస్తూ వచ్చాడట అట్లా ముందుకి. ఎందుకనే తెలుసా? గాలిన్ కుంభెని మర్చిపోబాకండి. అక్కడ కోరాడు కాదు, వరాలు కోరాడు కాదు, నేను వీటితో చచ్చిపోకూడదు, వాటితో చచ్చిపోకూడదు, వీటితో చచ్చిపోకూడదు, అదే అయింది. ఇప్పుడు లోపల చచ్చిపోకూడదు, బయట చచ్చిపోకూడదు అన్నాడు. ఇప్పుడు అతన్ని ఏడ్చి ఎక్కడ చంపబోతా ఉండాడో తెలుసా? లోపల కాదు, బయట కాదు, ద్వారం దగ్గర, గడప దగ్గర నిలబడ్డాడు నరసింహమూర్తి. కాబట్టి బయట చంపడం లేదు, లోపల చంపడం లేదు, గడప దగ్గర నిలబడ్డాడు. పైన చంపడానికి లేదు, క్రింద చంపడానికి లేదు, వాడు అడిగిన దాని ప్రకారం. అందువల్ల ఆకాశంలో చంపడానికి లేదు, భూమి మీద చంపడానికి లేదు. అందువల్ల ఒక్కసారి తొడ పైకెత్తి వాడిని ఎత్తి తన తొడ మీద పెట్టుకున్నాడు.
శస్త్రాలు అస్త్రాలతో చంపడానికి లేదు. అందుకని శస్త్రాల కన్నా అస్త్రాల కన్నా మహాశక్తివంతమైనటువంటి నఖములు పెట్టుకొని ఈ గోళ్లతోనే వాడిని చీల్చేయడానికి సిద్ధపడిపోయాడు. రాత్రి చంపడానికి లేదు, పగలు చంపడానికి లేదు. అందువల్ల సంధ్యా సమయాన్ని సెలెక్ట్ చేసుకున్నాడు, సంధ్యా సమయాన్ని. కాబట్టి ఈ విధంగా ఏదేదైతే కోరాడో, రాత్రి వద్దన్నాడు, పగలు వద్దన్నాడు, సంధ్యా సమయం. నరుల చేత చావకూడదన్నాడు, మృగం చేత చావకూడదన్నాడు, నరహరి నరసింహం. ఈ విధంగా ఏవైతే కోరాడో వాటికి భిన్నమైనటువంటి రూపాన్ని ధరించి ఆ నఖముల్ని లోపలికి గూర్చి ఒక్కసారి అట్లా చీల్చాడు. హిరణ్యకశిపుడు మరణించాడు. హిరణ్యకశిపుడు మరణించాడు. అజ్ఞానం సమూలంగా నశించింది. అహం వృత్తి పోయింది, అహం స్వరూపం మిగిలింది. సంపూర్ణంగా అహంకారం నశించిపోయింది. నరసింహమూర్తే కాదు, జస్ట్ టూ మినిట్స్ అండి, మనమైనా కూడా అజ్ఞానాన్ని అట్లాగే నశింపజేయాలి. అది అటు ఇటు కాకుండా మధ్యలోనే నశించేది. ఇది అంతరార్థం. ఇది ఎప్పుడు కూడా జ్ఞానం ఎట్లా కలుగుతుంది, అజ్ఞానం ఎట్లా నశిస్తుందంటే మధ్యలో.